పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలియున్నది. వీరిలో ఐదుగురు బుద్ధిలేనివారు, ఐదుగురు బుద్ధిగలవారు. బుద్ధి లేనివారు తమ దివిటీలు పట్టుకుని తమతో కూడా నూనె తీసుకునిపోలేదు. బుద్ధిగలవారు తమ దివిటీలతో కూడా సిద్దలలో నూనె తీసుకునిపోయిరి. పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ
పెళ్లి కుమారుడు వేంచేయుచున్నాడు, రండి.
అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరచిరిగాని బుద్ధిలేని ఆ కన్యకలు బుద్ధిగల వారినడిగిరి.
మా దివిటీలు ఆరిపోవుచున్నవి గనుక మీ నూనెలో కొంచెము మాకీయుడి. మాకును మీకు ఇది చాలదేమో, మీరు అమ్మువారి యొద్దకు పోయి కొనుక్కొనుడి.
అంతటా తలుపు మూయబడెను.
అయ్యా, అయ్యా, మాకు తలుపు తీయుము.
మిమ్ములను నేను నెరుగను. ఆ దినమైనను గడియైనను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి.
Thank you for watching Godwords channel. Subscribe for more videos.